ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ప్రజలను ఓట్లు అడుగుతున్నది దేని ప్రాతిపదికన? నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, మీకు ఈ ప్రభుత్వం మంచి జరిగింది అని అనిపిస్తేనే ఓటు వేయండి. నాడు నేడు కింద తీసుకొచ్చిన పాఠశాల నుండి విద్యా వైద్యంలో తీసుకొచ్చిన మార్పులు చూడండి, మహిళా సాధికారత కోసం తీసుకున్న నిర్ణయాలు చూడండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఓ బోలెడు ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చారు. మీ కళ్ళ ముందు డెవలప్మెంట్ కనిపిస్తే, మీ ఇంటికి ప్రభుత్వం మంచి చేసింటే ఓటు వేయండి అని. అంటే చాలా క్లియర్ కట్గా దాన్ని చెప్పేది ఏంటి? నా ప్రభుత్వం బాగుంది మీకు అనిపిస్తేనే ఓటు వేయండి, మీకు కనిపిస్తేనే ఓటు వేయండి అని చెప్పే కదా జగన్ గారు పదే పదే అడిగేది. అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఏమడుగుతారు? వాళ్ళేమడుగుతారు? రెడ్ డైరీలో నీ పేరు రాసా, అండర్వేర్ల మీద కొడతాం. రెడ్ డైరీలో నీ పేరు రాసా, మోకాల మీద కూర్చోబెట్టి తంతాం. నిన్ను జీపు కట్టేసి గబ్బర్ సింగ్ను కొట్టినట్టు కొడతా ఈడ్చకపోయి. ఒక్కొక్క నా కొడుకును మోకాళ్ళ మీద కూర్చోబెట్టి తంత, ఒక్కొక్కని పీక బిసికేత్తా. తమ్ముళ్ళు ఒక్కొక్కరి సంగతి తేలుతాం, వచ్చేది మన ప్రభుత్వమే, తోకలు కత్తరిచేస్తాం. ఏం తమాషాగా ఉందా? నిన్ను వదిలిపెట్టాం. ఏం నిన్ను వదిలిపెట్టాం, నువ్వు పెద్ద పుడింగే, అందరి లెక్క తేలుస్తాం. ఇంకొకడు అంటాడు, మేము అధికారంలోకి రాగానే గుంపు గుంపు వెళ్ళి ఆ ఇద్దరు ఎమ్మెల్యేలను కొట్టి చంపేస్తాం. మొత్తం ఇవే మాటల. జగనేమో అభివృద్ధి జరిగింటే మీ కళ్ళ ముందు కనిపిస్తే ఓటేయమంటాడు. వీళ్ళేమో బుక్కులో పేర్లు రాసుకున్నాం, కంప్యూటర్లో పేరు ఎక్కించినాం, జీపు గడ్డేసి దంతాం, అండర్వేర్ల మీద దంతాం, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి దంతాం, పీక పిసుకుతాం, తోకలు కత్తిరిస్తాం, మీ సంగతి తేలుస్తాం, మట్టిలో కలిపేస్తాం, గుద్ది చంపుతా. అది కదా విపక్ష కూటమి నుండి. అయితే రాత్రి నందమూరి బాలకృష్ణ గారు నెల్లూరులో ఒక రోడ్ షో అండ్ సభలో ప్రసంగించుకుంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూశాక ఇంతకు ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమంటున్నారా, లేకపోతే వీళ్ళ బావగారైన చంద్రబాబు నాయుడు గారికి ఓటేయమంటున్నారా నాకు అర్థం కాలే ఒకసారిగా. బాలకృష్ణ ఏమంటారంటే, అభివృద్ధి కనిపిస్తే కనిపించిన వైపు ఓటేయండి, అభివృద్ధి చేసే ప్రభుత్వానికి ఓటేయండి, ప్రజలారా మీరు తేల్చుకోండి, అభివృద్ధి వైపా అరాచకం వైపా అన్నది తేల్చుకోండి అన్నాడు. అంటే ఆయన స్టైల్లో.
ప్రజలు మీరు అభివృద్ధి వైపు ఉంటారా, అరాచకం వైపు ఉంటారా అని. ఇప్పుడు నేను చెప్పుకున్న, ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్న వాటిలో అభివృద్ధి వైపు ఎవరున్నారు, అరాచకం వైపు ఎవరున్నారు? కడ్రాయర్ల మీద, అంటే కడ్రాయర్ల మీద మగ చూడడం వీళ్ళకి అంత సరదానేమో నాకైతే అర్థం కాదు. కడ్రాయర్ల మీద కొడతామని ఎవరు అంటున్నారు, జీపు కట్టేసి కొడతామని ఎవరు అంటున్నారు, మీ సంగతి తేలుస్తామని ఎవరు అంటున్నారు, మోకాల మీద కూర్చోబెట్టి కొడతామని ఎవరు అంటున్నారు, తోకలు కత్తిరిస్తాం తమాషాలు పడుతున్నావా అని ఎవరు అంటున్నారు? అంటే అదంతా అరాచకమేగా. అంటే బాలకృష్ణ అరాచకం వైపు వెళ్ళకండి అంటున్నారు. డెవలప్మెంటు, స్కూళ్ళు, కాలేజీలు, ఆసుపత్రులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు, ఊర్లు, కుటుంబాల బాగు గురించి ఎవరు మాట్లాడుతున్నారు అంటే అభివృద్ధి. బాలకృష్ణ అదే అంటున్నారు, ప్రజలారా మీరు తేల్చుకోవాలి, అభివృద్ధి వైపు ఓట్లు వేస్తారా, అరాచకం వైపు ఓట్లు వేస్తారా? ఎప్పుడైనా అభివృద్ధికే ఓట్లేయండి అని. అంటే జగన్ నినాదం అది, నచ్చితే ఓటేయండి మేమేం చేశామని. మరి విపక్షాల నినాదాలు ఇవన్నీ ఇంతవరకు నేను చెప్పినవి. సో మరి బాలకృష్ణ కూడా జగన్కే ఓటేయమని చెప్పి అడుగుతున్నట్టు అనిపించింది నాకైతే సీరియస్లీ. ఎవరైనా అటు సైడ్ చంద్రబాబు గారు ఉన్నారు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నారు, తాను డెవలప్ చేశానని నమ్మితే నా పాలన మళ్ళీ తెస్తాను అని చెప్పొచ్చు. జగన్ నా పాలన మళ్ళీ తెస్తా, కంటిన్యూ చేస్తా అంటాడు. చంద్రబాబు 14 నుంచి 19 వరకు పాలన కంటిన్యూ చేస్తా అని చెప్పొచ్చు. అట్లా కాకుండా రెడ్ డైరీలో పేర్లు రాసాం, మక్కిలు ఎరగొడతాం, తంతాం. కరెక్ట్ బాలకృష్ణ గారు, అభివృద్ధి వైపే ఓటేయాలి. ఇటువంటి అరాచకమైన మాటలు మాట్లాడే వాళ్ళకు వ్యతిరేకంగా ఓటేయమని చెప్పి ప్రజలకు మీరైతే చాలా మంచిగానే పిలిపించారు.